Praise the lord. మార్చి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనం. నీకు యెహోవా తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చమనెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు మనకు తోడుంటే ప్రతి పనిలో విజయమే. విజయుడైన యేసుక్రీస్తు తన ప్రజలను నిరంతరము కాపాడి సంరక్షించేవాడు, కార్యములు నెరవేర్చేవాడు. ఆయన సన్నిధిలో మనస్ఫూర్తిగా చెప్పుకొనగలిగితే మన మదికి జ్ఞానమిచ్చి మంచి ఆలోచన పుట్టించేవాడు త్రియేక దేవుడు. కృపావాత్సల్యం కొరకు ఆయన చూపు మన వైపు తిప్పుకునే అంతటి విశ్వాసంతో వేడుకుంటే మొర ఆలకించే త్రియేక దేవుని కృప తరతరముల వరకు కలిగి ఉంటాం. అంతటి రక్షణ ఇచ్చే దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన నామమును ఘనపరిచే వారముగా నడుచుకోవాలని కోరుతూ, ఆలోచన ప్రణాళిక నెరవేర్చుకునే వారముగా, ఆయన చిత్తంలో పెట్టి జవాబు పొందేవారముగా మన కన్న తండ్రిని వేడుకుని విజయం పొందాలని కోరుకుంటూ ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.